కందుకూరులో ఇంటూరు నాగేశ్వరరావుకు బ్రహ్మరథం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కందుకూరు మండలం శ్రీరంగరాజపురం గ్రామస్తులు అభిమాన వర్షంతో ఇంటూరు నాగేశ్వరరావు తడిసి ముద్దయ్యారు. రాత్రి ఎన్నికల ప్రచారానికి వెళ్లిన నాగేశ్వరరావును స్థానికులు నిండు మనసుతో ఆశీర్వదించారు. చిన్న పెద్ద అంతా ఒకటై ఆయన గ్రామంలోకి ఆహ్వానిస్తూ సందడి చేశారు. యువత ఏలలు, కేకలు, నినాదాలతో ఊరంతా దద్దరిల్లింది. ఈ సందర్భంగా గుంటక శ్రీనివాస్తో పాటు ఆయన ఆధ్వర్యంలో మెండా విక్రమ్, కనపర్తి ప్రసాద్, చిన్నబ్రహ్మయ్య సహా వైసీపీకి చెందిన పలు కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి ఇంటూరి నాగేశ్వరరావు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ కందుకూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
స్వయంగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అనేక కష్టాలు పడ్డారు, పోలీస్ కేసులు, వేధింపులు ఈ గ్రామంలో చాలా ఎక్కువ, అన్నీ కూడా నా దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా మీ అందరికీ స్వయంగా నేనే న్యాయం చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఈ గ్రామంలో ఉన్న ఇళ్ల స్థలాల సమస్య కానీ, ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో తొలి వంద రోజుల్లోనే తీర్చే బాధ్యత స్వయంగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఇంత కష్టపడి మీకు ఎక్కడ సపోర్ట్ లేకపోయినా మీరు తెలుగుదేశం పార్టీని ఆదరించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ కాలనీలు మొత్తం సిమెంట్ రోడ్లు సప్లాన్లో వేశారు, అలాగే బజార్ లైట్లు వేశారు. ఆ వెలిగిన లైట్లు ఇప్పుడు ఆరిపోతే మళ్ళీ వేసే పరిస్థితి కూడా గ్రామాల్లో లేదు. మీరు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మీ కాలనీలు కట్టించాం, బాత్రూములు కట్టించాం, అలాగే సిమెంట్ రోడ్లు వేసాం. చర్మకారులకి ఆ రోజు నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చాం, డప్పు కళాకారులకి పెన్షన్లు ఇచ్చాం. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ వస్తేనే మీ అందరికీ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే మీ అందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పెన్షన్ వస్తుంది. అలాగే ఈరోజు స్కూల్ ఫీజులు ఒకరికే వస్తున్నాయి. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు వచ్చే విధంగా రాష్ట్రంలో మీరు ఎక్కడ ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తే అక్కడ ఫ్రీ సర్వీస్ మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు గెలవంగానే, అలాగే ప్రతి పేద కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలతో మీ అందరికీ ముందుకు రాబోతాం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మీరందరూ కూడా ఆదరించండి. తప్పకుండా వచ్చే నలభై రోజుల తర్వాత మీ కష్టాలు తీరే రోజులు వస్తున్నాయని చెప్పి, ఆ తర్వాత మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రేపు మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయనకి అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ఇద్దరికి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు చూపించే ఆనందం మళ్ళా నలభై రోజుల తర్వాత ఇదే గ్రామానికి వస్తా తప్పకుండా.
మీ అందరి మధ్యలో మీ అందరి మధ్యలో సుఖ సంతోషాలు పంచుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.